సభ్యులు మీరు కూడా ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టామని మీరు చెప్పుకునేవాళ్ళు. ఈరోజు ఇంత దిగ్విజయంగా ఏ కార్యక్రమం చూసినా కూడా లక్షలాది మంది లబ్ధిదారులకు ఇచ్చే పథకాలే మేము ఇంప్లిమెంట్ చేశాం. సుమారుగా అరవై ఐదు లక్షల మందికి మేము ఏదైతే పిల్లల చదువు కోసం ఇచ్చిన తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చాం. అలాగే మీరు పెన్షన్లు అడపాదడపా ఇస్తా ఉంటే వెయ్యి రూపాయలు పెంచి అవి అరవై ఐదు లక్షల పెన్షన్లు ఇచ్చాం. ఈరోజు బస్సు విషయానికి వస్తే ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల రోజు ప్రభుత్వం భరించి అది ఏపీఎస్ఆర్టీసీకి చెల్లిస్తూ ఉంది. ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మీరు వ్యక్తిగతంగా విమర్శించడం పక్కన పెట్టి దీంట్లో ఏదైనా పొరపాట్లు ఉంటే మాకు చెప్తే మేము సరిదిద్దుకుంటామే తప్పక ఇలాంటి అవహేళన చేస్తే ఇది కేవలం మీ కడుపుమంటే తప్పక ఈ రాష్ట్ర ప్రజలు కానీ అలాగే ఇక్కడ చూస్తున్న వాళ్ళు కానీ ఎవరు హర్షించరు. రాష్ట్రంలో ఉన్న మహిళలకు మాత్రమే వర్తిస్తుందని మా ప్రభుత్వం ముందే చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే రాష్ట్రంలో ఎవరైతే ఆధార్ కార్డు పొంది ఉంటారో, రేషన్ కార్డు పొంది ఉంటారో వాళ్ళందరూ దీనికి అర్హులు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం కాబట్టి ఆధార్ కార్డు ఒరిజినల్ లేని వాళ్ళు కూడా జిరాక్స్ కాపీలతో ప్రయ ప్రయాణించే విధంగా మా ఆర్టీసీ అలాగే ప్రభుత్వ అన్ని కార్యక్రమాలు ప్రజలకు చేరువ చేస్తున్నాం. ఆ సంతోషం మాలో ఉంది.